రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల ఉధృతి వల్ల చెరువుల కట్టలు, కాలువ కట్టలు దిగి రాష్ట్ర ప్రజల బతుకులు ఆగమాగమైపోయినాయి. సామాన్యులు ఆగమ్య గోచరంగా తలదాచుకోవటానికి కూడా ఇండ్లు లేక, వాకిళ్ళు లేక ఉన్న చిన్న చిన్న ఇండ్లు, రేకుల ఇండ్లు, పూరి గుడిసెలు కూలిపోయి రోడ్ల మీద అనాథలుగా మిగిలిపోయారు. చిన్న సన్నకారు రైతులు తెగిపోయిన కాలువల వల్ల ఆ రోజు వరద వచ్చి కొన్ని వేల ఎకరాలు మునిగిపోతే, ఈరోజు ఆ వరద వచ్చిన తెగిపోయిన కాలువల్ని రిపేర్ చేయక ఇరవై రోజులైనా తాత్సారం చేయటంతో లక్షల ఎకరాలలో ఈరోజు పంటలు ఎండిపోయే దుస్థితి ఈ తెలంగాణలో వచ్చింది. వరదల మూలాన తెగిపోయిన కట్టల ప్రవాహం వల్ల ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ స్తంభాలు తెగిపోవటం, కూలిపోవటంతో వాటిని పునరుద్ధరించకపోవటం మూలాన తెగిపోయిన ట్రాన్స్ఫార్మర్లను కానీ కరెంటు స్తంభాలను కానీ మళ్ళీ తిరిగి ఆ ప్లేస్లో పునరుద్ధరించకపోవటం మూలాన ఈరోజు విద్యుత్ లేక వేసుకున్న పంటలు ఇంతో అంతో బోర్ల కిందనో బావుల కిందనో పండించుకునే సామాన్య రైతులు కూడా నష్టపోయే పరిస్థితి ఈ తెలంగాణ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో పడుతూ ఉంది. ఇరవై రోజుల నుంచి రైతులు రోడ్ల మీదకి ఎక్కి వేసుకున్న మా నాట్లని, పెట్టిన పెట్టుబడిని రక్షించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజాప్రతినిధులకి విజ్ఞప్తులు చేసిన, అధికారులకి విన్నపాలు సమర్పించిన ఇంతవరకు దున్నపోతు మీద వర్షం కురిసినట్టుంది తప్ప ఈ కాంగ్రెస్ నుంచి కనీసం ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు మా కోదాడ నియోజకవర్గంలో ఆ నుంచి ప్రాతినిధ్యం వహించే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ తెలంగాణ రాష్ట్రానికి నీటి పారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాడు. తెగిపోయిన కాలువకి టెండర్ల పేరు మీద కాలయాపన చేసి పద్నాలుగు పదిహేను రోజులైనా కనీసం రిపేర్లు చేపించకపోవటం మూలాన ఈరోజు వేలాది ఎకరాలు మా నియోజకవర్గంతో పాటు ఆయన సొంత నియోజకవర్గం హుజూర్నగర్లో కూడా ఎండిపోయే దుస్థితి వచ్చింది. ఈరోజు మున్నేరు వాగు కింద ఖమ్మం నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టియకపోతే మొన్న గుండెపోటుతోని ఒక కార్మికుడు చచ్చిపోయిన ఉదంతం నిన్నగాక మొన్న చూసినాం. ఈరోజు వైద్యాన్ని గాలికి వదిలేసిర్రు, విద్యని గాలికి వదిలేసిర్రు. హుజూర్నగర్ సొంత నియోజకవర్గం నీటిపారుదల శాఖ మంత్రి ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రులకు పోవాలంటే సామాన్యులు ప్రైవేట్ హాస్పిటల్లో లక్షల లక్షలు ఫీజులు కట్టలేక, డబ్బులు చెల్లించలేక, అప్పులు చేయలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ పోయి వైద్యం చేయించుకుందామంటే భయపడే దుస్థితికి వచ్చింది. హుజూర్నగర్ హాస్పిటల్లో నిన్ననే నిండు గర్భిణి పోయి ప్రసవం చేసుకుంటే అక్కడ వైద్యులు సకాలంలో లేక నర్సులు వచ్చి రాని వైద్యంతో కడుపులో దాన్ని ఈపులో కొట్టి డెలివరీ చేపిస్తే పుట్టిన శిశువు వెంటనే చచ్చిపోయింది. ఇవాళ గాంధీలో అటువంటి శిశు మరణాలు కోకొల్లలో పడుతూ ఉన్నాయి. వరదలు వచ్చినా, గాలి గాడుపులు వచ్చినా, ఇటు విద్యుత్ స్తంభాలు తెగిపోయినా, కాలువలు తెగిపోయినా ప్రజల్ని గాలి కుదిలేసి విహారయాత్రలు చేస్తున్నారు. ఇవాళ మంత్రులు ఎక్కడ ఉపయోగట్లే, ప్రజల బాగోగులు పట్టించుకోవట్లే. ముఖ్యమంత్రి గారు మరి వెంటనే మేము రిపేర్లు చేపిస్తామని చెప్పేసి ప్రతి జిల్లాకి ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసినామని అన్నారు. కానీ ఆ మంజూరు చేసిన పైసలు ఏమైనా తెలియదు. ఇంతవరకు ఎక్కడ అటు కాలువ గండ్లు పడ్డ దగ్గర రిపేర్లు జరగట్లేదు, ఇటు నిర్వాసితులకు ఇవ్వట్లేదు, పునరావాస కేంద్రాలు నడిపించట్లేదు, నిత్యావసర సరుకులు పంపించే పరిస్థితులు లేక ఈరోజు సామాన్యులు ఇబ్బంది పడుతున్న పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా తీసుకుపోయే ప్రయత్నంలో ప్రతిపక్షాలు ఉన్నా కానీ పట్టించుకునే పరిస్థితి మాత్రం ఈరోజు ప్రభుత్వానికి, పాలకులకు లేదు. కాబట్టి ఈ వైఫల్యం చెందిన కాంగ్రెస్ ప్రభుత్వం వెనువెంటనే వాస్తవానికి బర్తరఫ్ చేయాలి. రైతులు రుణమాఫీ కాని వాళ్ళు బజార్లకు ఎక్కితే ప్రజాభవన్ని ముట్టడిస్తారని చెప్పేసి గ్రామాలలో నుంచి ఇంట్ల నుంచి రాకముందే అరెస్టులు చేసి జైల్లో పెడుతూ ఉన్నారు. నిరుద్యోగులు రోడ్లకు ఎక్కితే ఈరోజు తీసుకుపోయి జైలు నింపుతామని అంటున్నారు. ఎక్కడికక్కడ రాక్షస పాలన పరిపాలన కొనసాగుతుంది, నిరంకుశత్వం కొనసాగుతుంది. కాబట్టి ఈరోజు వర్షం వల్ల, వరదల వల్ల ఇబ్బంది పడ్డ ప్రజానికం కంటే ఈ గండిపడ్డ కాలువలు పూడ్చకపోవటం మూలాన, మరామతులు చేయకపోవటం మూలాన నష్టపోతున్న రైతులే ఎక్కువ. కాబట్టి ఈ రైతులను రక్షించడానికి వెంటనే నిధులు మంజూరు చేసి మరామతులు చేయాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, సంబంధిత అధికారులని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ అసమర్థమైన మంత్రుల్ని బర్తరఫ్ చేస్తారా గవర్నర్ గారు జోక్యం చేసుకొని, లేకపోతే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి ప్రజల్ని కాపాడుతుందా అనేది ఒకసారి ఆలోచించాలి. మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన, రైతుల పక్షాన ప్రధానంగా రైతుల్ని కాపాడమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దురదృష్టకరం ఏంటంటే ఇప్పటికీ ఇరవై రోజులు దాటింది. మల్లన్న గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలు వచ్చి మరి వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లినా ఈ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ నిమ్మకు నీరెత్తినట్టున్నారే తప్ప వరదల్లో నష్టపోయిన కుటుంబాలకు, చనిపోయిన వాళ్లకు ఇస్తామని ఎక్స్గ్రేషియా లేదు. ఇల్లు మునిగిపోయిన వాళ్ళు, నష్టపోయిన వాళ్లకు ఏమి ఇచ్చేటువంటి పనిలో వీళ్ళు లేరు. ఆదుకునే పనే మర్చిపోయారు అసలే. ఏమైనా ఇప్పటికీ వరదల్లో నష్టపోయిన వాళ్ళే కాకుండా ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయలేని పరిస్థితి ఇవాళ ఉంది. ఇలా నిన్న రుణమాఫీ రానటువంటి రైతులు ప్రజాభవన్ను ముట్టడిస్తామని చెప్పి అట్లనైనా మా రుణమాఫీ వస్తుందేమో అని ఎదురు చూస్తున్న లక్షలాది మంది రైతులు నిన్న హైదరాబాద్కు వస్తారేమోనని భయపడి ఈ ముఖ్యమంత్రి రైతులందరినీ కూడా అక్రమ అరెస్టులు చేసిర్రు. దాంతోపాటు మాలాంటి వాళ్ళం బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి జిల్లా అధ్యక్షునిగా, మాజీ ఎంపీగా నన్ను కూడా హౌస్ అరెస్ట్ చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. రైతులు స్వచ్ఛందంగా రుణమాఫీ కావట్లేదు, ఈ ప్రభుత్వానికి మొరపెట్టుకున్నాం అని చెప్పి వాళ్ళు చూస్తే మరి అక్రమ నిర్బంధాలు చేసేటువంటి దుస్థితి వచ్చింది. ఇలా రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. మరి కౌలు రైతు విషయంలో కూడా ఇలా ఆశ్చర్యం ఏమంటే వ్యవసాయ మంత్రి చెప్పిండు, అలా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వీడియో కింద ఇవాళ వ్యవసాయ మంత్రి ఇచ్చిన వీడియో మరి అన్నీ కూడా వస్తున్నాయి సోషల్ మీడియాలో. ఆయన ఏమో ఇద్దరికి ఇస్తామని చెప్పినాడు పదిహేను వేలు. ఇవాళ వ్యవసాయ మంత్రి ఏమంటుండు, కౌలు రైతుకు మేము ఏ భరోసా ఇయ్యలేము, కౌలుదారుడు ఆ యొక్క యజమాని, భూ యజమాని చూసుకోవాలి తప్ప మాకేం సంబంధం లేదని దాటేసే పరిస్థితికి వచ్చింది. ఈ రకంగా పరిపాలన గాలికి వదిలేసి ముఖ్యంగా మా నల్గొండ జిల్లాలోనైతే మంత్రులు పోటీలు పడుతున్నారు ఎప్పుడు హెలికాప్టర్లో. ముఖ్యమంత్రి హెలికాప్టర్ ఎక్కిండు, మేమెందుకు ఎక్కొద్దు, భట్టి విక్రమార్క వచ్చిండు, ఆ నుంచి చలో ముప్పై నలభై యాభై కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ వాడే పరిస్థితి వచ్చింది. అలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు గాలిలో చక్కర్లు కొడుతున్నారు తప్ప హెలికాప్టర్ల మీద. నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆయన నష్టమేంది, రోడ్ల మరమ్మతులు ఏంది, తెగిపోయినటువంటి కాలువలు ఏంది, చెరువుల గండ్లు పడినది ఏంది, ఎండిపోతున్న రైతుల పరిస్థితి ఏందని ఏనాడు కూడా వీళ్ళు చూసే పరిస్థితి లేదు. అందుకనే తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాలుగా విఫలమైపోయింది. పరిపాలన చేతగాక మాట మాట్లాడితే కేసీఆర్ గారు తిట్టడం, మాట్లాడితే కేటీఆర్ తిట్టడం, మాట్లాడితే హరీష్ రావు గారి మీద మాట్లాడటం, బీఆర్ఎస్ పార్టీ మీద దాడులు చేయటం, ప్రతిపక్షాల గొంతు నొక్కాలని చూడటం, ఇదే తప్ప పరిపాలన చేత కాకుండా అయిపోయింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకనైనా ఇప్పటికైనా ఈ ముఖ్యమంత్రి మంత్రులు మన జరిగినటువంటి పంట నష్టాన్ని అంచనా వేసి మరి నిధులు తీసుకొచ్చి మరి నిరాశ్రయులను ఆదుకోవాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులకు నమస్కారం. రాష్ట్రంలో నేడు ప్రస్తుత పరిస్థితులు అందరూ గమనిస్తే ఒకవైపు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కావచ్చు, వాళ్ళ మంత్రులు కావచ్చు, వాళ్ళకున్న పదవులన్నింటినీ కూడా వాళ్ళు కిరీటంలా ఒక సోకుగా భావిస్తారు తప్ప ప్రజలకు న్యాయం చేయాలి, సుపరిపాలన అందించాలన్న ఆలోచన మాత్రం ఏ మాత్రం కనపట్లేదన్న సంగతి ప్రతి ఒక్కరు కూడా, తెలంగాణలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా అత్యంత ఆవేదన పడుతున్నటువంటి సామాజిక వర్గం ఏంటంటే ముఖ్యంగా రైతులు. రైతులు అన్ని విధాలుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు రాష్ట్రమంతా కనపడుతున్నాయి. ముఖ్యంగా మా నల్గొండ జిల్లాలో మేము ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ అన్న గతంలో మాకు రైతు బంధు టెన్షన్గా పడేది, కానీ వాళ్ళు పదిహేను వేలు ఇస్తామంటే మోసపోయినాం ఆయన మాటలు నమ్మి ఈరోజు ఆ పదివేలు కూడా మాకు లేకుండా పోయేసరికి మాకు అప్పుల బారిన ఇంకా మీద పడుతున్నది. ఒకవైపు రుణమాఫీ అన్నాడు, మాకు రేషన్ కార్డు ఉంది అయినా రుణమాఫీ కాలేదు. బ్యాంకుల దగ్గరికి పోతే ఈ అప్లికేషన్ల అప్లోడ్ల పేరు మీద వాళ్ళు మా దగ్గర పైసలు వసూలు చేస్తున్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఒకవైపు ప్రజాపాలన అని మేము దరఖాస్తులు స్వీకరణ తీసుకుంటామని చెప్తున్నారు, కానీ ఆ అధికారుల దగ్గర పోతే వాళ్ళు కూడా కనీసం ఒక నిమిషం అంటే నిమిషం కూడా మా ఆవేదన వినకుండా ఎన వెనక్కి వెళ్ళగొడుతున్నారని చెప్పి వెళ్ళగొడుతున్నారని చెప్పి చాలామంది రైతులు ఆవేదన పడుతుంటే నిజంగా కడుపు తరుక్కుపోతుంది. ఒకవైపు కేసీఆర్ గారు రైతుల్ని కడుపు కంటికి రెప్పలాగా కాపాడుకొని నేడు ఈ తెలంగాణ గడిచినటువంటి మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆ పదేళ్ల పాలనలో రైతాంగాన్ని ముందు వరుసలో నిలబెడితే నేడు గడిచినటువంటి ఎనిమిదేళ్లలోనే కనీసం మొన్న కురిసినటువంటి వర్షాలకు ఇదే కృష్ణా వాటర్ డ్యామ్ దగ్గర నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లు ఎత్తే దాదాపు రెండు వందల యాభై పై రెండు వందల యాభై టీఎంసీల పైగా నీళ్లు సముద్రంలో చేరినాయి. కానీ ఇప్పటికీ అదే కృష్ణా ఆయకట్టున ఒడ్డున ఉన్నటువంటి మా చెరువులు ఒక్కటంటే ఒక్కటి కూడా పూర్తిగా నిండలే. తద్వారా ఏమైంది, నల్గొండ జిల్లాలో ఎక్కువ శాతంగా మొత్తం బోర్ల మీద ఆధారపడి చాలామంది పంటలు పండిస్తుంటాం. చెరువులు నిండలే, భూగర్భ జలాలు ఎండుకుపోయినాయి. తద్వారా అన్ని రకాలుగా ఇబ్బందులు. మంచినీళ్ళు తాగుదామంటే గతంలో కేసీఆర్ గారు వచ్చినప్పుడు అన్న మేము పది ఫీట్లు లోతుకిస్తేనే మాకు నీళ్ళు పడేవి, మేము చాలా ధైర్యంగా తాగేటోళ్ళం. అప్పట్లో ఫ్లోరోసిస్ భూతం అన్నారు. కేసీఆర్ వచ్చిన తర్వాత మాకు ఫ్లోరోసిస్ మీద భయం లేకుండా పోయింది. ఎందుకంటే మాకు నీళ్ళంతా మంచిగా చేరువగా అందే అందినాయి కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం. కానీ నేడు మళ్ళా భయం అవుతున్నది, ఊర్లలో ఉండాలంటే మళ్ళా ఈ ఫ్లోరోసిస్ భూతం ఏ విధంగా మమ్మల్ని వెంటాడుతున్నా భయం అవుతున్నది. సాగునీరు అందట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి ఏదో విధంగా మళ్ళా కేసీఆర్ గారిని మీరు అందరూ చెప్పి ఖచ్చితంగా ముందు వరుసలో ఉండి మాకు అందరికీ న్యాయం జరిగేలా చూడమని చెప్పేసి పెద్ద ఎత్తున ఆవేదన పడుతున్నారు. అందుకే మేము అందరం ఒకటే కోరుతున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మీరు మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా ఇదే ఎడమ కాలువ కింద పంట పొలాలు అన్నీ ఎండిపోయి చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. అన్ని రకాలుగా రుణమాఫీ కాక, రైతు బంధు రాక, మీరు ఇస్తానటువంటి బోనస్ను కూడా మళ్ళా కిందికి మింది చేసి ఇవ్వకుండా చేసే విధంగా మీరు అన్ని మాయమాటలు చెప్పి ఏదైతే మీరు ఓట్లేసి నెగ్గుకొని ముందుకొచ్చిరో మళ్ళా జీవితంలో మీకు ఓటయ్యారు. జీవితంలో ఎన్నడూ కూడా మళ్ళొకసారి మీరు మేనిఫెస్టో అని పేరు చెప్తే తిప్పికొట్టి మళ్ళా మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడతారు. ఆ పరిస్థితులు కొద్దిగన్నా సరిదిద్దుకోవాలంటే మీరు రైతులకు న్యాయం చేసే విధంగా కొద్దిగన్నా ఒక సహృదయంతో రైతులను ఆదుకునే విధంగా మీరు ఆలోచించి ముందడుగేసి వాళ్ళని ఆదుకోవాలి. తక్షణమే కాలువని, అలాగే మా దగ్గర ఉన్నటువంటి రాష్ట్రంలో పెద్ద ఎత్తున చెరువులన్నిటికీ కూడా గండ్లు పడ్డాయి, అవన్నీ కూడా మరమ్మతులు చేసి తక్షణమే భూగర్భ జలాలు పెంచే విధంగా ఆ రైతు ఆ చెరువులన్నింటినీ కూడా నింపి మన తెలంగాణ రైతాంగాన్ని, ముఖ్యంగా నల్గొండ జిల్లా రైతాంగాన్ని మొత్తంగా ఆదుకోవాలని చెప్పేసి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.